ఉద్యోగుల సమస్యలన్నిటినీ పరిష్కరించడంతో పాటు మరింత మేలు చేస్తామని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు తమను పట్టించుకోవడం లేదని ప్రభుత్వ ఉద్యోగ వర్గాలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నాయి ఏడాదిన్నరగా ఇవ్వాల్సిన నాలుగు డిఏలు ఇవ్వలేదు వేతన సవరణ సంఘం ప్రకటించలేదు ఐఆర్ కూడా ఇవ్వకపోవడంతో ఉద్యోగులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు ఇప్పటికే తమ అసంతృప్తిని నిరాశనల ద్వారా వ్యక్తం చేసిన ప్రయత్నం పట్టించుకోకపోవడంతో ఇప్పుడు సమ్మెకు దిగారు ఇక విద్యుత్ సంస్థలు ఏపీ ఎండి ట్రాన్స్కో ఆంధ్రప్రదేశ్ మధ్య దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థ మోగింది అక్టోబర్ పదిహేనవ తేదీ నుండి నిరవాధిక సమ్మెకు దిగుతున్నట్లు ఏపీ స్టేట్ పవర్ ఎంప్లాయీస్ జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ ప్రకటించింది ఈ మేరకు డిస్కామ్లకు నోటీసులు ఇచ్చింది సిఎండి లకు ఇమెయిల్ ద్వారా నిరవాధిక సమ్మె నోటీసులను పంపించినట్లు జేఏసీ ప్రతినిధులు తెలిపారు ముందు ఏపీలోని పలు ప్రాంతాల్లో నిరాశనలు చేపట్టనున్నట్లు వెల్లడించారు అలాగే సమ్మెకు వెళ్లే ముందు అక్టోబర్ ఆరవ తేదీన విశాఖపట్నంలోని ఏపీ ఈపిడిసిఎల్ కార్పొరేట్ కార్యాలయం వద్ద ధర్నా అక్టోబర్ ఎనిమిదవ తేదీన తిరుపతిలో ఏపీ ఎస్పీ కార్పొరేట్ కార్యాలయం ఎదుట నిరాశన ధర్నా అలాగే అక్టోబర్ పదమూడున చెలో విజయవాడ పేరుతో భారీ ఆందోళన అలాగే అక్టోబర్ పద్నాలుగున అన్ని సంస్థల్లో వర్క్ టు రూల్ అమలు చేసి పని గంటల వరకే కార్యాలయాల్లో విధులు ఈ కార్యాచరణలకు ప్రభుత్వం స్పందించి ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే సమ్మెకు అక్టోబర్ పదిహేనవ తేదీ నుండి నిరవాధక సమ్మెకు దిగుతామని విద్యుత్ ఉద్యోగులు తెలిపారు యజమాన్యాలు స్పందించి చర్చలకు పిలిచి సమస్యలను పరిష్కరించకపోతే అక్టోబర్ పదిహేనవ తేదీ నుంచి నిరవాధక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు అన్ని సంస్థల్లోనూ వివిధ విభాగాల్లో ఉన్న దాదాపు ముప్పై మూడు వేల మంది ఉద్యోగులు సమ్మెలో పాల్గొంటారని జేఏసీ తెలిపింది